నెల్లూరు రియల్ ఎస్టేట్ రంగంలో మరో చరిత్ర సృష్టించబోతుందని శ్రీ అంజనీ శ్రీకరం రియల్ ఎస్టేట్ వెంచర్ అధినేత డాక్టర్ బాబు అగస్టీస్ అన్నారు. శనివారం వెంచర్లో కస్టమర్ మేళా, లోన్ మేళా నిర్వహించారు. కస్టమర్లకు బంపర్ ఆఫర్లు ప్రకటించామని, ఈ అవకాశాన్ని జిల్లాలోని కస్టమర్లు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సిరి గార్డెన్స్ ఆనుకొని ఎక్స్టెన్షన్ అంజనీ శ్రీకరం అనే 61 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని కస్టమర్ మేళా అండ్ ఫైనాన్స్ మేళా ఈరోజు జరగడం జరిగింది. నెల్లూరు ప్రజల చిరకాల స్వప్నం, ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఉన్నటువంటి ఈ లేఅవుట్ నెరవేర్చుకోవచ్చు. ఎందుకంటే కేవలము ఒక 3 కిలోమీటర్లు హైవే ఆనుకొని, నివాసాల సముదాయం మధ్యలో plantation, park development, walking track తో పాటు క్లబ్ హౌస్ ఫెసిలిటీ, దాంట్లో swimming pool, gym, coffee shop, restaurant, library, AC rooms and పెద్ద ఫంక్షన్ హాల్, మినీ ఫంక్షన్ hall, అన్ని ఫెసిలిటీస్, what not, మీకు ఏం కావాలనుకుంటే అన్ని ఫెసిలిటీస్తో పెద్ద గేటెడ్ కమ్యూనిటీ నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో రెండో వార్డులో 24x7 ఉంటే బాగుంది అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక అద్భుతమైన అవకాశం. దీంట్లో 20 ఎకరాల నుంచి కూడా సుమారుగా ఒక 150 ఎకరాల ప్లాట్ కూడా ఉన్నాయి దీంట్లో లోపల. దీంట్లో బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నాం మేము. ప్లాట్ కొనాలని ఆలోచన ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. దీంట్లో లేఅవుట్ కనీసము రెండు రెట్లు రేటు పెరుగుతుంది. ఎందుకంటే హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం ఇక్కడ. ఒక 1 CR, 2 CR villas కూడా వస్తున్నాయి ఇక్కడ. వంశీ బిల్డర్స్ అని ఒక పెద్ద బిల్డర్, నెల్లూరులోనే పెద్ద బిల్డర్, ఆయన ఇక్కడ ఒక 50 ఇళ్ళు కట్టబోతున్నాడు. హౌసెస్ కూడా ఇప్పుడు బుక్ చేసుకోవచ్చు. ఈరోజు కస్టమర్స్ ఎవరైతే కొనుక్కుంటారో, ప్లాట్ బుక్ చేస్తారో వాళ్ళకి హాఫ్ కేజీ సిల్వర్తో పాటు క్లబ్ హౌస్ మెంబర్షిప్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ప్లస్ 5,000 రూపాయల డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాం. ప్రైస్ అంకణానికి 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. నిజంగా చెప్పాలంటే ఇలాంటి లేఅవుట్ ఇంకొకటి నెల్లూరులో రాదు, రాబోదు. కారణం ఏంటంటే ఇంత పెద్ద ఎక్స్టెన్షన్ లేదు. అంటే నెల్లూరుకి కేవలం ఒక 5-6 కిలోమీటర్స్ రేడియస్లో ల్యాండ్ అక్విజిషన్ చేయడం లేదు కాబట్టి దీంట్లో ప్లాట్లు అయిపోయిన తర్వాత అందరూ బాధపడాల్సి వస్తుంది. కొనుక్కున్న వాళ్ళందరూ కూడా, కొనుక్కున్న వాళ్ళందరికీ వాళ్ళ చిరకాల స్వప్నం, సొంత ఇంటి కల ఇక్కడ నెరవేరుతుంది. సో ఇంత మంచి లేఅవుట్లో ఇంత తక్కువ ప్రైస్కి ఇన్ని ఫెసిలిటీస్తో ఉన్న లేఅవుట్ ఏది లేదు కాబట్టి మరో లేఅవుట్ అంజనీ శ్రీకరం అనే లేఅవుట్ నెల్లూరు జిల్లాలకి ఒకరోజు తలమానికం కాబోతుంది. ఎక్కడున్నామంటే రేపొద్దున, ఈరోజు అయితే మాగుంట లేఅవుట్ అనుకుంటాము. రానున్న రోజుల్లో నేను అంజనీ శ్రీకరంలో ఉంటే you feel proud. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళకి అంత ప్రౌడ్గా ఫీల్ అవుతారు. Because every facility ఉంటుంది ఇక్కడ.
కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరందరూ ఒకసారి విజిట్ చేయండి. ఆ తర్వాత ఒక 3 మంత్స్ తర్వాత కొనుక్కోవాలంటే ప్లాట్ దొరకవు. అప్పుడు రేటు కూడా ఎక్కువ ఉంటుంది. ఈ రోజు మీకు తక్కువ ప్రైస్కి ఉంటుంది, ఎందుకంటే డెవలప్మెంట్స్ ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి. డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆబ్వియస్గా ప్రైస్ పెరుగుతుంది కాబట్టి. సో సచ్ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇది. ఈ అవకాశాన్ని నెల్లూరు సింహపురి ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. మీరు కొనుక్కోవడమే కాదు, మీ బంధువులు, మీ స్నేహితులు, మీ ఫ్రెండ్స్ ఏ ఊళ్ళో ఉన్నా కూడా ఈ అవకాశాన్ని ఇవ్వండి. ఈ రోజు కొనుక్కున్న వాళ్ళకి, ఈ రోజు ప్లాట్ కేవలం 1,00,000 రూపాయలు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక 15 రోజుల్లో 30% కట్టుకొని 45 డేస్ రిజిస్టర్ చేసుకోవచ్చు. కాదు, 30 రోజుల్లో రిజిస్టర్ చేసుకున్న 5,000 రూపాయలు డిస్కౌంట్ ఆఫర్తో పాటు క్లబ్ మెంబర్షిప్ ఫ్రీగా వస్తుంది. కాబట్టి ఆ అవకాశం ఉన్నప్పుడు మీరు అది ఉపయోగించుకోండి. సో ఈ యొక్క ఈ రోజు జరిగే ఈ మేళాకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయులకైతే ఏమి, కస్టమర్లకైతే ఏమి, మా శ్రేయోభిలాషులు, అసోసియేట్ మిత్రులకి, డైరెక్టర్స్కి, శ్రేయలో ఉన్న డైరెక్టర్స్ అయితే జనరల్ మేనేజర్కి అయితే అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you.
ఈరోజు ఎంతమంది బుక్ చేశారు సార్ ఇప్పుడు?
ఇప్పటి వరకు బుక్ అవుతున్నాయి. సాయంకాలం లోపల ఒక 50 ప్లాట్లు అవుతాయని అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ లోపల 50 ప్లాట్లు బుక్ చేసుకొని మా టీం అంతా ఇక్కడి నుంచి బయలుదేరుతారు. సాయంకాలం 7 గంటల వరకు ఈ మేళా కంటిన్యూ అవుతుంది. 7 గంటల వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే హాఫ్ కేజీ సిల్వర్ ఆఫర్ ఉంది. 3 లక్షల రూపాయల ఏదైతే క్లబ్ మెంబర్షిప్ ఫ్రీ ఉంది, ప్లస్ 5,000 రూపాయలు డిస్కౌంట్ ఆఫర్ ఉంది. అది.